ఏపీఎండిసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మాకు కిలోమీటర్కి ఎనభై రూపాయలు చొప్పున కిరాయి మాకు పెట్టారండి. పది కిలోమీటర్ల రోడ్డు లోపు అయితే ఎనిమిది వందలు. ఇప్పుడు ఏమో డీజిల్ ఏమో ప్రస్తుతం రేటు మాకు కిలోమీటర్కి అరవై ఎనభై రూపాయలు అప్పచెప్పినప్పుడు ఏమో అరవై ఐదు రూపాయలు అండి. ఇప్పుడు కూడా కిలోమీటర్కి ఎనభై రూపాయలు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు కిలోమీటర్కి డీజిల్ కూడా ఎనభై రూపాయలు అయింది. ఈ పరిస్థితిలో మాకు బళ్ళు తీయాలో చేయాలో అర్థం కావట్లేదు. పోనీ బళ్ళు కాటాకేసుకుందామన్నా రేట్లు లేవు. ఇప్పుడు ఫైనాన్స్ వాళ్ళు పట్టుకెళ్ళమంటేనేమో పట్టుకెళ్తలేదు. ఈ డ్రైవర్లు చూస్తేనేమో పాపం వాళ్ళకి మేము చేయించుకుంటున్నాం తప్ప జీతాలు ఇవ్వట్లేదు. అసలు మా పరిస్థితి అసలు బాగోలేదండి. ఇంకా స్టాక్ యార్డ్కి వెళ్తుంటేనేమో ఆ ర్యాంపులో ఈ ర్యాంపులోనే వేసుకెళ్తేనేమో ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటున్నారు. అవి మాకు ఈ ఏపీఎండిసి వాళ్ళకి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా వాళ్ళ స్పందన లేదు, ఏమీ లేదు. ప్రస్తుతం ఇంకా డోర్ డెలివరీ అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే చాలామంది బుకింగ్ చేసుకునేది అంటే ఇల్లు ఏమో ఒక ఒకే ఒక దుక్కున ఉంటుంది, అడ్రస్ ఏమో ఒక దుక్కున ఉంటుంది. మేమేమో దాని మీద ఉన్న ఫోన్ నెంబర్లు స్పందించి వాళ్ళకే, మా డ్రైవర్లు ఏమో వాళ్ళకే ఫోన్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో ఈ బండి ఎక్కడ ఎందుకు ఉందని పోలీసులు మమ్మల్ని చాలా ఇబ్బందిగా టార్చర్ చేస్తున్నారు. లారీకి యూనియన్ తరఫున మేము అసలు ఏం చేయాలో మాకేమీ అర్థమే కావట్లేదు. లారీలు తిప్పాలో లేకపోతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ రోజున నాకు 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 ప్రత్యేకంగా రెండు లారీలు ఉన్నాయి. లక్ష యాభై వేల రూపాయలు పడాలి. పదిహేను రోజులు అవుతుంది. మా డ్రైవర్కి ఇప్పుడు జీతాలే ఇవ్వలేదు. బళ్ళు ఏమో ఈ రోజు నుంచి ఆపేసాం. ఈ రోజు ఏమో అమౌంట్ పడుతుంది పడుతుంది అన్నారు. లక్ష యాభై వేలకి ఇరవై వేలు పడింది. బొంకులేనేమో డెబ్బై ఐదు వేలు బిల్లు ఉంది, ఆయిల్ బిల్లు. అది ఎలా కట్టాలో అర్థం కావట్లేదు. కానీ ఫైనాన్స్ వాళ్ళని పట్టిపోమంటేనేమో వాళ్ళకి వాళ్ళు మాకు ఉన్నాయి కూడా పట్టుకుపోయేలా ఉన్నారు తప్ప లారీలు పట్టుకెళ్ళలేదు. దీన్ని మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చే చేస్తారని కోరుకుంటున్నాం.